ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలి. జనసేన పార్టీ నాయకులు సర్పంచ్ ఆసుల కోటేశ్వరమ్మ, ఆసుల జగన్. అందరి ఆరోగ్యం బాగుండాలి, అందరూ ఆనందంగా ఉండాలి అని జనసేన పార్టీ నాయకులు గంగిరెడ్డిపాలెం గ్రామ సర్పంచి ఆసుల కోటేశ్వరమ్మ జగన్ అన్నారు. బుధవారం పల్నాడు జిల్లా Bellamkonda మండలం గంగిరెడ్డిపాలెం గ్రామ పంచాయతీ నందు గుంటూరు కాటూరు మెడికల్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత మెగా మెడికల్ క్యాంపును ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గ్రామ సర్పంచ్ ఆసుల కోటేశ్వరమ్మ జగన్ మరియు డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ సమతా మూవ్మెంట్ పల్నాడు జిల్లా కన్వీనర్ దుగ్గి నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ భాష్యం ప్రవీణ్ గారి ఆదేశాల మేరకు నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో ఇలాంటి ఉచిత మెగా వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తున్నట్లు కాటూరి మెడికల్ ఆసుపత్రి గుంటూరు వారి ప్రతినిధి తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా మాట్లాడుతూ గ్రామంలో ఇలా ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం ద్వారా గంగిరెడ్డిపాలెం గ్రామంతో పాటు చుట్టుప్రక్కల గ్రామాలైన నాగిరెడ్డిపాలెం, Bellamkonda, నాగవరం, కొత్తపాలెం, రాజుపాలెం గ్రామాలలో నుండి వందల సంఖ్యలో ప్రజలు పాల్గొని వారి యొక్క ఆరోగ్య పరిస్థితులను పరీక్షించుకున్నారన్నారు. ఈ సందర్భంగా హాజరైన వారికి బీపీ, షుగర్, గుండె, ఇతర వ్యాధులపై అవగాహన కల్పించారు. అనంతరం వారికి డాక్టర్లు ఉచితంగా వైద్యంతో పాటు మందులను కూడా అందజేశారు. పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు ఇలా కాటూరు మెడికల్ వైద్యశాలను సంప్రదించి మారుమూల గ్రామాలలో ఇలాంటి వైద్య సభ్యులు నిర్వహించడం ప్రజలకు ఎంతో ఉపయోగకరమని తెలిపారు. ప్రతి గ్రామంలోనూ ప్రజలు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలన్నదే ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారి లక్ష్యమని తెలిపారు. ఈ సందర్భంగా గంగిరెడ్డిపాలెం గ్రామ ప్రజలు, నాయకులు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారికి, కాటూరి మెడికల్ ఆసుపత్రి యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు కాటూరి మెడికల్ కళాశాల డాక్టర్లు, సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు. TODAYTV ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు.
హాస్పిటల్తో గంగిరెడ్డిపాలెం గ్రామంలో సర్పంచ్ గారు ఆసుల జగన్ గారి అధ్యక్షతన, అలాగే ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో శ్రీ పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ భాష్యం ప్రవీణ్ గారి ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో ప్రజలకి అవేర్నెస్ కల్పించి వాళ్ళందరూ ఆరోగ్యం క్షేమంగా చూడాలనేది ముఖ్య ఉద్దేశంతో వారు ప్రతి గ్రామంలో ఈ మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేసి ప్రజల్లో షుగరు, బీపీ, ఈసీజీ అనగా గుండె పరీక్ష చేసి ఉచితంగా మందుల పంపిణీ కూడా ఇస్తున్నాం వారి ఆదేశాల మేరకు, భాష్యం ప్రవీణ్ గారి ఆదేశాల మేరకు. అలానే ఇక్కడ మన గంగిరెడ్డిపాలెంలో సర్పంచ్ గారు అయినటువంటి గ్రామ పెద్దలు కానీ, టీడీపీ నాయకులు కానీ, లీడర్లు కానీ, పిల్లలకి పెద్దలకి అందరికీ మా కాటూరి మెడికల్ కాలేజీ హాస్పిటల్ తరపున వారికి నా హృదయపూర్వక అభినందనలు. అలాగే ఇంత మంచి కార్యక్రమాన్ని జగన్ గారు మాకు ఇచ్చినందుకు వారికి కూడా మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, అలానే కాటూరు మెడికల్ కాలేజీ బస్సు రేపు ఉదయం వస్తుంది. కొంతమంది క్యాటరైట్ శుక్లం ఆపరేషన్ ఉన్నా, పొర ఆపరేషన్ ఉన్నా, మోకాళ్ళకి ఎక్స్రే తీయాలన్నా, అలాగే ఈసీజీ లేదా తేడా ఉన్నా, గుండె పరీక్షలు కూడా వారి కొరకు కూడా రేపు ఉచిత బస్సు పెట్టడం జరుగుతుంది. అలాగే ఇంత మంచి అవకాశాన్ని మాకు ఏర్పాటు చేసిన మా మిత్రులు ఆసులు జగన్ గారికి కానీ, గ్రామ సర్పంచ్కి కానీ, గ్రామ పెద్దలందరికీ కూడా కాటూరు మెడికల్ కాలేజీ హాస్పిటల్ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you. నేను ఉంటాను, నేను దగ్గరుండి చేస్తాను, నేనే ఉంటాను, నేనే నువ్వు భయపడవు. అయిపోయిందా? ఓకేనా?
అందరికీ నమస్కారం. ఈరోజు మన గంగిరెడ్డిపాలెం గ్రామంలో కాటూరి హాస్పిటల్ వారి సౌజన్యంతో మన పెదకూరపాడు శాసనసభ్యులు ప్రీతమ నాయకులు భాష్యం ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో మరి మన గంగిరెడ్డిపాలెం సర్పంచి ఆసుల కోటేశ్వరమ్మ గారి సౌజన్యంతో మరి ఈ రోజున ఉచిత మెగా వైద్య శిబిరం ఇక్కడ నిర్వహించడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున పరిసర గ్రామాల ప్రజలందరూ కూడా ఈ యొక్క వైద్య శిబిరాన్ని, ఈ మెడికల్ క్యాంపుని సద్వినియోగం చేసుకొని అందరికి కూడా ఉచిత మందులు, ఎక్స్రేలు కానీ, ఈసీజీలు, మన కంటికి సంబంధించిన ఏ సమస్యలు ఉన్నా కూడా మరి అందరికీ చూడటం జరుగుతుంది. మరి ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకొని అందరూ మన రాజుపాలెం గ్రామం కానీ చుట్టుపక్కల గ్రామాల Bellamkonda, నాగిరెడ్డిపాలెం గ్రామ ప్రజలు, ఇటు నాగవరం నుంచి కూడా చాలామంది వచ్చారు, ఇటు బ్రాహ్మణపల్లి గ్రామస్తులు కానీ అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఈ మన కాటూరి హాస్పిటల్ యాజమాన్యం వారు నిర్వహించినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు వాళ్ళ స్టాఫ్కి అందరికీ. మరియు కూడా మన ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా మరి ఈ ప్రోగ్రాం అంతా కూడా మన ప్రియతమ శాసనసభ్యులు, పెదకూరపాడు శాసనసభ్యులు మన భాష్యం ప్రవీణ్ గారి ఆధ్వర్యంలో ఇదంతా ఈ ప్రోగ్రాం జరిపించడం జరిగింది. మరి ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాల్సని ప్రత్యేకంగా అందరినీ విన్నవించుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అందరికి కూడా ప్రత్యేకమైన అభినందనలు. మా గ్రామస్తులు, మా గ్రామం తరఫున మేమందరం కూడా వాళ్ళకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.